మీ investment కెరీర్లో ఎప్పుడైనా సరే MUTUAL FUNDS మీకు ఫోన్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ చేసి మీకు stockmarket లో టైం వచ్చింది ప్రాఫిట్ బుకింగ్ చేసుకోండి అని ఎప్పుడైనా చెప్పారా మీకు? లేదు కదా. ఎందుకో ఈ వీడియోలో చూద్దాం. మన ఇండియాలో MUTUAL FUNDS కున్న క్రేజ్ గురించి నేనైతే చెప్పక్కర్లేదు. స్టూడెంట్స్ దగ్గర నుంచి రిటైర్డ్ ఎంప్లాయీస్ వరకు అందరూ ఎస్ఐపీలు చేస్తూనే ఉన్నారు చాలా సంవత్సరాల నుంచి. సో ముందు రిటర్న్స్ కూడా వచ్చాయి. సో ఇందులో ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మన థంబ్నైల్ ప్రకారం అసలు వాళ్ళు మీకు కరెక్ట్ ఫుల్ నిజం చెప్తున్నారా లేదనేది ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. మనం ఏదైతే మనీ త్రూ ఎస్ఐపిస్ ఇన్వెస్ట్ చేస్తున్నామో అదంతా ఒక fundmanager దగ్గరికి వెళ్తుంది. మీరు ఏదైతే ఫండ్ సెలెక్ట్ చేసుకున్నారో ఆ ఫండ్లో కట్ అవుతుంది మనీ. సో fundmanager దగ్గరికి వెళ్ళిన మనీ ఆల్రెడీ అతను ప్రీ డిసైడ్ చేసుకున్న 20-30 స్టాక్స్ ఉంటాయి ఆ ఫండ్ ఏఎంసీలోని. ఆ దాంట్లోని ఎన్ని ఫండ్స్ ఎన్ని స్టాక్స్ అయితే ఉన్నాయో ఆ స్టాక్స్లో మీరు పెట్టిన SIP అమౌంట్ 2000 2000 3000 3000 అది పర్టికులర్ అమౌంట్ ఆఫ్ రేషియోలో అది ఇన్వెస్ట్ అయిపోద్ది అనమాట. సో ఇందులో మనం గమనించాల్సింది ఏంటి అంటే ఇది MUTUAL FUNDS చాలా మంచివి ఎవరికి. సో మీకు అస్సలు stockmarket గురించి తెలీదు, ఫండమెంటల్ రాదు, టెక్నికల్స్ రావు, కానీ మీకు డబ్బులు సంపాదించాలి అన్న ఒక ఇంట్రెస్ట్ అయితే ఉంది. సో వాళ్ళకి ఇది కరెక్ట్ అనమాట. ఇందులో ఆల్రెడీ మనకి ఒక 1000 ఫండ్స్ ఉన్నాయి టోటల్ మొత్తం అన్ని కలిపి 500 to 1000 మధ్యలో ఫండ్స్ ఉన్నాయి. కానీ ఏది సెలెక్ట్ చేయాలో మీకు ముందు తెలియాలన్నమాట. సో mutual fund fundmanager ఎవరైతే ఉన్నారో ఆయన ఓన్లీ ఆయన పని ఏంటంటే మీ దగ్గర డబ్బులు కలెక్ట్ చేయడం, జస్ట్ ఫండ్లోని ఆ స్టాక్స్లో పెట్టేయడం తప్ప మీకు ఆయన exit ఇవ్వలేడు. మీకు exit కావాలి అంటే ప్రాఫిట్ కానీ లాస్ కానీ ఏదో మొత్తం మీ డబ్బులు మీకు వెనక్కి కావాలి అంటే మీరే ఆర్డర్ ఇవ్వాలి అతను. అంతేగాని మార్కెట్ పడబోతుందని ప్రిడిక్ట్ చేసి అతను మాత్రం మీకు కాళ్ళు కానీ మెసేజ్లు కానీ ఏ ఫండ్ మ్యూచువల్ ఫండ్ మీకు ఫోన్ అనేది ఎప్పుడూ చేయదు. సో దీనివల్ల మెయిన్ రిటైలర్స్ చాలా నష్టపోతున్నారు అనమాట. మార్కెట్ ఎప్పుడైతే ఒక ట్రెండింగ్ అప్ ట్రెండింగ్లో ఉందో అంతా బాగానే ఉంటుంది, మ్యూచువల్ ఫండ్లో చాలా డబ్బులు వస్తాయి, అంతా బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే కరెక్షన్ వస్తుందో ఆ టైంలో వాళ్ళు మీకు చెప్పరు. ఓకే, మీరు కంపల్సరీగా మీరు అడగాల్సిందే డబ్బులు. మీరు డబ్బులు అడగకుండా ఆ fundmanager ఏం చేయదు, అతని చేతులు అయితే కట్టేసి ఉన్నాయి. మీరు డబ్బులు ఇచ్చారా అతను పెడతాడు, మీరు ఓకే తీసి అంటే తీస్తాడు తప్ప అతని డెసిషన్ ఏది తీసుకోలేడు, ఇండిపెండెంట్ డెసిషన్ ఉండదు. సో చాలామంది ఫండ్ మేనేజర్స్కి మార్కెట్ పడుతుందని తెలుసు, ఈ టైంలో ఇన్వెస్ట్ చేయకూడదని కూడా తెలుస్తుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే మీరు ఇచ్చే ఇన్ఫ్లోస్, మీరు ఇచ్చే sip డబ్బుల వల్ల అతను ఏమీ చేయలేడు. సో గవర్నమెంట్ రూల్ ప్రకారం ఏంటంటే MUTUAL FUNDS ఎక్కువ క్యాష్ని వాళ్ళ దగ్గర పెట్టుకోలేరు. మార్కెట్ టైం బాగాలేదు కదా అనేసి క్యాష్ వాళ్ళ దగ్గర పెట్టుకోలేరు, కంపల్సరీగా ఇన్వెస్ట్ చేయాల్సిందే. అది నేను చెప్తుంది. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఆ మ్యూచువల్ ఫండ్ సంగతి వదిలేయండి మీరు, అదే బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్లోనే పెడితే అప్పుడు కూడా నేనే అడగాలి కదా, అప్పుడు దాకా బ్యాంక్ తిరిగేవద్దు కదా అంటారు. కానీ ఇందులో ఏంటి అంటే మీరు బ్యాంక్ ఎఫ్డీలో డబ్బులు పెట్టుకుంటే 99.99% మీకు డబ్బులకి డోకా లేదు, అది కంపల్సరీగా అసలు రిస్కే లేదు అందులో, డబ్బులు విత్ ఇంట్రెస్ట్ బ్యాక్ వచ్చేస్తాయి. కానీ మార్కెట్లో stockmarket లో పెట్టినప్పుడు 100% రిస్క్ ఉంది. MUTUAL FUNDS అంటే ఏంటి అసలు మీరు పెట్టిన డబ్బులు స్టాక్స్లోకే కదా వెళ్తున్నాయి, ఒక ఫండ్ త్రూ ఒక మేనేజర్ త్రూ స్టాక్స్లోకే వెళ్తున్నాయి అన్నమాట. సో అది మీరు బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలి, సో నో నథింగ్ ఇన్వెస్టర్ అంటే మార్కెట్లో ఆయన ఏమీ తెలియదు అనమాట. కానీ డబ్బులు పెట్టాలి, డబ్బులు మార్కెట్లో డబ్బులు పెట్టి సంపాదించాలని ఒక ఆశ మాత్రం ఉంటుంది. సో వాళ్ళు ఏంటి, ఎలా చేయాలి? సో దీనికి correct way mutual fund SIP ఒక్కటే, దానిలోనే డబ్బులు వస్తాయి. కానీ ఏ ఫండ్లో పెట్టాలి? ఇప్పటికే ఆల్రెడీ 500 ఫండ్స్ ఉన్నాయి, 1000 ఫండ్స్ ఉన్నాయి, ఎన్ని ఫండ్స్ ఉన్నాయో తెలీదు. సో వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనేసి టీవీలో యాడ్ వచ్చాయండి, స్మాల్ క్యాప్ ఫండ్స్కి వాటికి వెళ్ళిపోతున్నారు జనాలు. సో హైలీ వాలటిలిటీ ఉంటుంది అనమాట వాటి వల్ల. మీకు ఏమాత్రం కొంచెం అనాలిసిస్ తెలిస్తే ఓకే, అది హ్యాండిల్ చేయగలరు. కానీ ఏమీ తెలియకుండా డబ్బులు పెడితే ట్రెండ్లో ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, మార్కెట్ క్రాష్ అయినప్పుడు మాత్రం చాలా దారుణంగా ఉంటుంది అనమాట పోర్ట్ఫోలియో అది. కానీ అదే టైంలో మీకు అది fundmanager అయితే మీకు చెప్పడు, బాబు డబ్బులు తీసేయండి అనేసి, మీరు డిసైడ్ చేసుకోలేరు, దీనివల్ల trap అయిపోతారు అనమాట. సో ఎవరికైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళకి ఏమీ తెలీదో మీకు అన్నిటికన్నా బెస్ట్ ఫండ్ ఏంటంటే indexfunds అంటారు. ప్రతి మ్యూచువల్ ఫండ్ కంపెనీలోని ఇండెక్స్ ఫండ్ ఉంటుంది. నిఫ్టీ 50 ఇండెక్స్ ఫండ్ ఒకటి, నిఫ్టీ నెక్స్ట్ 50 ఇండెక్స్ ఫండ్, ఈ 2 ఫండ్స్ ఉన్నాయి చూసారా. ఇది మీకు చాలా సేఫ్ సైడ్. ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ లాస్ట్ 1.5 ఇయర్ నుంచి ఎవరైతే స్మాల్ క్యాప్లో పెట్టారో, స్మాల్ క్యాప్స్ మల్టీ క్యాప్స్ ఇవన్నీ కలిపేసి ఉంటాయి కదా ఫండ్స్, చట్నీ చేసి ఉంచుతారు, వాళ్ళందరూ లాస్లో ఉన్నారు. కానీ ఇండెక్స్ ఫండ్లో ఎవరికైతే ఉన్నారో వాళ్ళు మాత్రం లాస్లో లేరు. మీరు నార్మల్ డైరెక్ట్ పెట్టిన పోర్ట్ఫోలియో కూడాను లాస్లో ఉంది, కానీ ఇండెక్స్ ఫండ్ కరెక్ట్గా ఉంది. జస్ట్ మహా అయితే కొంచెం చిన్న పర్సెంట్ 1-2%లోనే ఉంది, కానీ పోర్ట్ఫోలియోలో మాత్రం 30% 40% పడ్డాయి, ఇండెక్స్ ఫండ్ మాత్రం పడలేదు. సో ఇదనమాట index fund benefit actually. So Nifty అనేది పైకే ఉంది, మిగిలినవన్నీ పడిపోయాయి కాబట్టి నిఫ్టీ ఇండెక్స్ ఫండ్లో మీరు డబ్బులు పెట్టినప్పుడు అవి కరెక్ట్గా ఉన్నాయి, అంత లాస్ చూపించలేదు అనమాట. ఇది హిస్టరీలో ఇదే జరిగింది, ఫ్యూచర్లో కూడా ఇదే జరుగుతుంది అనమాట. సో మీకు stockmarket నుంచి ఏమాత్రం ఏమీ తెలీదు, జీరో నాలెడ్జ్ అనుకున్న వాళ్ళు మాత్రం ఇండెక్స్ ఫండ్లోనే పెట్టాలి అంతే. మిగిలిన ఫండ్ సెలెక్ట్ చేసుకున్నారు మీరు trap అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అంతేగాని కొంచెమైనా దాన్ని అనాలిసిస్ చేయండి, ఎలాగోలా స్టడీ చేయాలి కొంచెం జస్ట్ పెట్టి ముందు. సో మీ fundmanager కానీ మీ మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ అడ్వైజర్ కానీ మిమ్మల్ని కాపాడడానికి రాడు. మీ డబ్బులు మీరే చూసుకోవాలి, మీరే పెట్టాలి, మీరే ఆర్డర్ ఇవ్వాలి, అది రిడీమ్ చేయడానికి కూడా. ఇదే ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను అనమాట. ఇప్పుడు మీకు కొన్ని indexfunds చూపిస్తాను, అది చూడండి, ఓకేనా. indexfunds అని టైప్ చేయండి, ఇందులో ఎలా వస్తాయంటే ఏదైనా ఫండ్, ఏ అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ అయినా పర్లేదు, అది మీరు తీసుకోండి అందులోని. ఓకే, జస్ట్ సరే అయితే మీకు ఒకటి పర్టికులర్గా చూపిస్తాను. ఇండెక్స్ ఫండ్ ఎస్బీఐలో చూద్దాం మనం.
ఇది చూసారా, ఓపెన్ అవుతుంది ఇంకా. సో ఇదన్నమాట యాక్చువల్ ఫండ్, ఇది దాని చార్ట్. సో మనం దీన్ని మార్చుకుని 5 years ట్రెండ్లోకి వెళ్దాం. సో ఇందులో బెనిఫిట్ ఏంటంటే మీరు డైరెక్ట్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయకుండా డైరెక్ట్ మనం నిఫ్టీని కొనేసుకుంటున్నాం అనమాట. ఇందులో ఇండెక్స్ ఫండ్ అంటే డైరెక్ట్ నిఫ్టీ కొనుక్కుంటాం. సేమ్ ETF ఎలా పనిచేస్తుందో అది కూడా ఎలాగే పనిచేస్తుంది అనమాట. సో ఏంటి అంటే ఇందులో నిఫ్టీలోని ఎన్ని స్టాక్స్ ఉన్నాయి అన్ని స్టాక్స్ సేమ్ ఇందులో అందులో వెయిటేజ్ ప్రకారం వీళ్ళు కొంటారనమాట. సేమ్ ఇండెక్స్లోని అసలు ఓవరాల్ మార్కెట్లో చూసుకుంటే మీరు ఇండెక్స్లో చాలా చాలా తక్కువ రిస్క్ ఉంటుంది మనకి. సో అందుకే చెప్తున్నాను, నో నథింగ్ ఇన్వెస్టర్, ఎవ్వరు ఏమీ తెలియని ఇన్వెస్టర్స్ అయితే ఇండెక్స్ తీసుకోవడం బెస్ట్. సో మీరు స్టాక్స్ అనలైజ్ చేయలేరు కాబట్టి ఇందులో సేమ్ కంపెనీ నిఫ్టీ ఏం చేస్తుంది అంటే ఎన్ఎస్సి వాళ్ళు ఏ స్టాక్ అయితే అండర్ పర్ఫార్మెన్స్ వెంటనే దాన్ని బయటికి తీసి పారేస్తారు అనమాట. నెక్స్ట్ దాంట్లో పంపించేస్తారు. 50 నిఫ్టీ 50లో మాత్రం ఉంచరనమాట ఎవరైతే పర్ఫార్మెన్స్ సరిగ్గా చేయట్లేదు. సో మనం ఏమీ అనాలిసిస్ చేయకుండా బెస్ట్ ఫండ్ ఇది అనమాట. వాళ్ళే అనాలిసిస్ చేసి మనకి ఇస్తారు. సో ఏంటంటే ఇది మార్కెట్ క్రాష్లు వచ్చినప్పుడు మిమ్మల్ని బాగా కాపాడుతుంది అనమాట. స్టాక్ అనేది 50% పడుతుంది, లేకపోతే స్టాక్ జీరో కూడా అవ్వచ్చు, కానీ ఇండెక్స్ ఎప్పుడు జీరో అవ్వదు. సో ఏవైతే స్టాక్స్ జీరో అయిపోయే టైంలో ఉన్నాయో వాళ్ళన్నీ బయటికి పంపించేస్తారు అనమాట. తీసి కొత్త స్టాక్లో వాటిని రీప్లేస్ చేస్తారు. ఇది ఇందులో ఉన్న బెనిఫిట్ అనమాట. ఇది చూడండి, ఇది సేమ్ రిటర్న్స్, నిఫ్టీ రిటర్న్స్ ఎలాగ ఇస్తుందో అలాగే ఇస్తుంది అన్ని. ఇది సేమ్ ఎస్బీఐ కాకుండా ప్రతి అసెట్ మేనేజ్మెంట్ కంపెనీలు కూడా ఉంటాయి. యాక్సిస్ అవ్వచ్చు, కోటక్ అవ్వచ్చు, ఐసిఐసిఐ అవ్వచ్చు, ఏదైనా హెచ్డిఎఫ్సి అన్నింటిలోనే ఉంటాయి అన్నమాట. సో ఇలా fundmanager పేరు కూడా వస్తుంది. fundmanager నార్మల్ ఫండ్స్ ఏవైతే స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్ అయితే fundmanager చాలా పని ఉంటుంది, ఏది పర్ఫార్మెన్స్ చేస్తుంది చేయలేదు అని చూస్తారు. కానీ ఇండెక్స్ ఫండ్లో ఈయనకు కూడా ఏం పని ఉంటుంది, జస్ట్ నిఫ్టీలో 50 స్టాక్స్ ఉన్నాయి వాటిలో పెట్టడం అంతే. సో ఈ డేటా ఉంది చూసారా పర్ఫార్మెన్స్ అని, ఈ పర్ఫార్మెన్స్ ఎలా అవుతుంది సేమ్ నిఫ్టీతోనే మ్యాచ్ అవుతుంది. ఇది ఎంత మీ అంతా మొత్తం చేసి చూపిస్తున్నారు ఎలా అవుతుందో. సో డాక్యుమెంట్స్ కూడా ఇందులో ఉంటాయి, ఫ్యాక్ట్ షీట్ అని ఉంటుంది అనమాట యాక్చువల్లీ, దాన్ని మీరు చూసుకోవాలి. ఫండ్ డేటా ఏంటి, ఎక్స్పెన్స్ రేషియో ఏంటి. ఎక్స్పెన్స్ రేషియో అంటే మనం ఫండ్లో పెట్టినప్పుడు వాళ్ళు మీకు యూనిట్స్ అలాట్ చేస్తారు కదా, అంటే ఫండ్ మేనేజర్కి ఇచ్చే శాలరీ అనమాట. వేరే ఫండ్స్ డైరెక్ట్ ఫండ్స్ ఉంటాయి చూసారా, small cap, mid cap, multi cap, వాటికైతే డబ్బులు కొంచెం ఎక్కువ కట్ అవుతాయి మనకి ఛార్జెస్. అది ఇండెక్స్ ఫండ్ చాలా తక్కువ. ఇందులో చేయడానికి పని ఏం లేదు, ఆల్రెడీ నిఫ్టీలో 50 ఎన్ని స్టాక్స్ ఉన్నాయో వాటిని కొనేసుకోవడమే జస్ట్ అంతేనమాట. చాలా ఈజీగా పని అవుతుంది మీకు, రిస్క్ తక్కువ. మార్కెట్లో రిస్క్ ఉంటుంది 100%, కానీ ఆ రిస్క్ను కూడా మనం సగం చేయొచ్చు అనమాట. ఇది indexfunds బెనిఫిట్స్ అది యాక్చువల్లీ. ఎందుకంటే ఇందులోని ఇండెక్స్ ఎంత రిటర్న్ ఇస్తుందో అంతే ఇస్తుంది, దానివల్ల దీనిలో జనాలు తక్కువ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు అనమాట. అదే మల్టీ క్యాప్ ఫండ్ అనుకోండి, అది కొంచెం ఎక్కువ రిటర్న్స్, కానీ రిస్క్ కూడా అలాగే ఉంటుంది కదా. మీకు ముందు తెలియాల్సిన రిస్క్ ఎంత అది ఐడెంటిఫై చేసుకుని మీరు ఇన్వెస్ట్ చేయాలి. రిస్క్ నాకు పర్లేదు ఎంత డబ్బులు పోయినా అంటే మీ ఇష్టం, మీరు వెళ్ళండి, మల్టీ క్యాప్ వెళ్ళొచ్చు, స్మాల్ క్యాప్ వెళ్ళొచ్చు. అదే నాకు వద్దు, నా డబ్బులు సేఫ్గా ఉండాలి కానీ నేను స్టాక్ మార్కెట్లోనే ఉండాలి అంటే దానికి ఓన్లీ ఇండెక్స్ ఫండ్ ఒక్కటే అని అనమాట. ఇలాంటిది ఏదైనా చాలా కంపెనీలు ఉన్నాయి, అవన్నీ సెట్ చేసుకోండి. ఓకే, సో అన్నిటికన్నా బెస్ట్ ఏంటి అంటే కొంచెం అనాలిసిస్ మీరు కానీ నేర్చుకుని ఉంటే వీటిని ఇంకా ఈజీగా ఐడెంటిఫై చేసే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఓకే, ఇదే చూపిద్దాం అనుకున్నాను నేను. ఓకే, మీకు ఏమీ తెలియదు, మార్కెట్లో ఏమీ తెలియదు, నేర్చుకునే ఇంట్రెస్ట్ లేదు, కానీ డబ్బులు కావాలి అంటే మీకు ఉన్నది ఒకటే ఒకటి, నిఫ్టీ ఇండెక్స్ ఫండ్. ఇది నిఫ్టీ ఇండెక్స్ అవుతుంది, ఇంకోటి ఉంటుంది నిఫ్టీ నెక్స్ట్ 50 అని, అది చూపిస్తాను చూడండి. ఇదిగో, ఇది నిఫ్టీ నెక్స్ట్ 50 ఇండెక్స్ ఫండ్ ఇది. సో ఏంటంటే జూనియర్ నిఫ్టీ అంటారు. నిఫ్టీ 50 తర్వాత 51 నుంచి 100 స్టాక్స్ ఉంటాయి కదా, అదనమాట ఇది. ఇది కొంచెం వాలటిలిటీ ఎక్కువ ఉంటుంది. నిఫ్టీ 50 అనేది ఫ్లాట్ వాలటిలిటీ, ఇది కొంచెం హై వాలటిలిటీ ఉంటుంది. ఇందులో రిటర్న్స్ నిఫ్టీ 50 కన్నా కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, వీడియో చాలా నచ్చింది అనుకుంటున్నాను. MUTUAL FUNDS మీద అయితే ఇలాంటి వీడియో మన తెలుగులో అయితే ఎక్కడా లేదు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.